సుప్రీంకోర్టు న్యాయమూర్తి పేదలకిచ్చేటువంటి సంక్షేమ పథకాల విషయంలో అవి ఉచితాలు అని వ్యాఖ్యానించారు. ఉచితాలతో శ్రామికులను సోమరిపోతులను చేయొద్దు అనేటువంటి రూపంలో వ్యాఖ్య వచ్చింది. ఇది దేశమంతా చర్చనీయాంశం అవుతుంది. అత్యున్నత న్యాయస్థానంలో ఒక న్యాయమూర్తి చేసినటువంటి వ్యాఖ్య సరైందా? ఇది ఇప్పుడు దేశమంతా సహజంగా చర్చించాల్సిన విషయం. ఎందుకంటే ఈ వ్యాఖ్య చేసింది ఎవరో సాధారణమైనటువంటి పౌరులు కాదు. లేదు, ఈ మధ్యకాలంలో రాజకీయ పార్టీల నాయకుల మధ్య బాధ్యతారహితమైనటువంటి వాదోపవాదాలు జరుగుతున్నాయి. అలాంటి ఏదో ఒక రాజకీయ పార్టీ నాయకుడు బాధ్యతారహితంగా చేసినటువంటి వ్యాఖ్య కాదు. సాక్షాత్తు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో ఒక కేసు విచారణ సందర్భంగా న్యాయమూర్తి చేసినటువంటి వ్యాఖ్య. అందుకని దీనికి ప్రాధాన్యత ఎక్కువ ఉన్నది. ఏది ఉచితం? సంక్షేమ పథకాలకు పెట్టేటువంటి ఖర్చు శ్రామికులను సోమరిపోతులను చేస్తుందా? ఇవి ఇప్పుడు చర్చించాల్సిన విషయాలు. సంక్షేమ పథకాలు ఎవరికి ఇస్తారు? నిరుపేదలకు ఇస్తారు, పేదలకు ఇస్తారు, అన్నం పెట్టే రైతులకు ఇస్తారు. ఆ సంక్షేమ పథకాలు లేకుండా అసలు సమాజం మనజాలదు అనేది ఆర్థికవేత్తలందరూ చెప్పే విషయం. అందరూ అని ఎందుకంటున్నాను అంటే, కొంతమంది ఆర్థికవేత్తలు ఒక సందర్భంగా ఇవి చాలా గొప్పవి, ఇవి లేకపోతే సమాజం నడవవు అంటారు. మరో సందర్భంలోకి వచ్చేటప్పటికే ఈ సంక్షేమ పథకాలన్నీ ఎత్తేయాలంటారు. 70వ దశకంలో చెప్పింది ఏమిటి? సంక్షేమ పథకాల మీద పెద్ద ఎత్తున ప్రభుత్వం పెట్టాలి, అప్పుడే ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుంది, ప్రజల చేతుల్లోకి డబ్బులు వస్తాయి, సరుకులు కొనుగోలు చేస్తారు అని చెప్పారు. ఈ మాట చెప్పింది కమ్యూనిస్టు ఆర్థికవేత్తలు కాదు, పెట్టుబడిదారీ ఆర్థికవేత్తలే చెప్పారు. కమ్యూనిస్టు ఆర్థికవేత్తలు కూడా అది సరైందే అన్నారు. పేదలకు ఆ మాత్రం సహాయం అందాలి అన్నారు. కొంతకాలం పోయిన తర్వాత ప్రపంచ బ్యాంకు అసలు ఈ సంక్షేమ పథకాల పేరుతో ప్రజల్ని సోమరిపోతులను చేయొద్దు అన్నది. చేపలు పట్టడం నేర్పాలి తప్ప చేపలు తినిపించడం నేర్పొద్దు అన్నది. అందుకని ఉపాధి అవకాశాలు కల్పించాలి, కష్టపడి సంపాదించేందుకు అవకాశాలు ఇవ్వాలి. అందుకని ఉచితంగా ఏ సంక్షేమ పథకం ఇవ్వద్దు అని ప్రపంచ బ్యాంకు చెప్పింది. దాన్నే అనేక దేశాల్లో పాలకులు అందిపుచ్చుకొని అమలు జరిపే ప్రయత్నం చేశారు. రెండు ఫలితాలు చూశారు. ఒకటి, ఆర్థిక వ్యవస్థలో ప్రజల కొనుగోలు శక్తి పడిపోయింది, సరుకుల అమ్మకాలు తగ్గిపోయినాయి, అది సంక్షోభాలకు దారితీసింది. రెండవ ఫలితం, పేద మధ్యతరగతి ప్రజల్లో అసంతృప్తి పెరిగింది, అది ప్రజా ఉద్యమాలకు దారితీసింది. ఈ రెండు ఫలితాలు చూసిన తర్వాత అదే ప్రపంచ బ్యాంకు మళ్ళీ సంక్షేమ పథకాల గురించి చెప్పడం మొదలుపెట్టింది. మొదట సంక్షేమ పథకాలు ఉండొద్దు అన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. దాన్ని యథాతథంగా తీసుకొని బలైపోయింది ఆయన, అప్రతిష్ట పాలైపోయాడు.
ఆ తర్వాత అదే ప్రపంచ బ్యాంక్ ఇప్పుడు ప్రజల సంక్షేమం గురించి మాట్లాడడం మొదలుపెట్టింది. అన్ని పార్టీలు ఇప్పుడు సంక్షేమ పథకాల గురించి మాట్లాడడం మొదలుపెట్టింది. ఆఖరికి సుప్రీంకోర్టుకు ఉచితాలు సరైంది కాదు అని అఫిడవిట్ ఇచ్చినటువంటి మోడీ సర్కార్ కూడా, బీజేపీ కూడా ఎన్నికలు వచ్చేటప్పటికే సంక్షేమ పథకాల చుట్టూ తిరిగింది. మరి ఇప్పుడు సంక్షేమ పథకాలు ఉచితాలనాలా అవసరాలనాలా మనం తేల్చుకోవాలి. ఇక రెండో భాగం వద్దాం. మొన్న బడ్జెట్ సందర్భంగా బడ్జెట్కు ముందు రోజు ఆర్థిక సర్వే రిపోర్టు పెట్టారు. చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ పర్యవేక్షణలో రూపొందిన ఆర్థిక సర్వే అది. సాక్షాత్తు ఆర్థిక మంత్రి పార్లమెంటుకు సమర్పించారు. ఆ రిపోర్ట్ ఏం చెప్పింది? గత 5 సంవత్సరాలుగా పెట్టుబడులు పెరగట్లేవు, సరుకులు కొనుగోలు చేయడానికి తగిన మిగులుండే ఆదాయం ఉన్నటువంటి ఉపాధి అవకాశాలు పెరగట్లేవు. దానివల్ల ప్రజల కొనుగోలు శక్తి తగ్గింది, సరుకులు అమ్ముడు పోవట్లేవు. వీటికి తోడు ధరల పెరుగుదల, అందులో ఆహార సరుకుల ధరలు ఇంకా ఎక్కువ పెరిగినాయి. ఇది ఆర్థిక సర్వే రిపోర్ట్. అంతేకాదు, అక్కడ ఆగలేదు. వరుసగా గత 5 సంవత్సరాలుగా చూస్తే ప్రజల నిజవేతనాలు, నెల జీతం పొందుతున్న వాళ్ళకు కానీ స్వయం ఉపాధి పొందుతున్న వాళ్ళకు కానీ నిజవేతనాలు పడిపోయినాయి అని చెప్పింది. మరి ఈ పరిస్థితుల్లో సరుకులు ఎట్లా అమ్ముడుపోవాలి? సరుకులు కొనాల్సింది ప్రజలు కదా. అంబానీలు అదానీలు కొంటే సరిపోతుందా? మార్కెట్ నడుస్తుందా? దేశంలో ఉత్పత్తి అయ్యే సబ్బులన్నీ అంబానీ, అదానీ, టాటా, బిర్లా కొంటే సరిపోతుందా? అదానీ స్నానం చేసేప్పుడు వాడేది ఒకే సబ్బు, ఒక వ్యవసాయ కూలీ స్నానం చేసేటప్పుడు వాడేది ఒకే సబ్బు, అంబానీ పండ్లు తోముకోవడానికి వాడేది ఒకటే బ్రష్, ఒక సాధారణ అడ్డా కూలీ వాడేటువంటి బ్రష్ కూడా ఒకటే. అందుకని సంఖ్యరీత్యా చూసినప్పుడు కోటాను కోట్ల మంది శ్రామికులు సరుకులు కొనుగోలు చేయకుండా ఆర్థిక వ్యవస్థ నడవదు. వ్యవసాయ కూలీలు సరుకులు కొనకుండా, ఉపాధి కూలీలు సరుకులు కొనకుండా, పేద రైతులు, కౌలు రైతులు, మధ్యతరగతి రైతులు కొనకుండా, అసంఘటిత కార్మికులు, పారిశ్రామిక కార్మికులు సరుకులు కొనకుండా, వృత్తిదారులు సరుకులు కొనకుండా, సమాజంలో అత్యధికంగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు, వెనకబడిన తరగతులు, మైనార్టీలు, మహిళలు, వీళ్ళంతా సరుకులు కొనకుండా పరిశ్రమలు నడవు. కేవలం అంబానీలు, అదానీలు, వందల కోట్ల అధిపతులు, వేల కోట్ల అధిపతులు సరుకులు కొంటే ఏమి నడవదు. దేశంలో ఉన్న మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఏసీలు వాడితేనే అమ్ముడుపోతాయి, మోటార్ సైకిళ్ళు వాడితేనే అమ్ముడుపోతాయి, కార్లు కొంటేనే అమ్ముడుపోతాయి. కేవలం అంబానీలు, అదానీలు ఒక్కొక్కళ్ళు 10 కార్లు, 100 కార్లు పెట్టుకున్న మార్కెట్ నడవదు. అందుకని ప్రజల చేతుల్లో డబ్బు ఉంటేనే ఆర్థిక వ్యవస్థ నడుస్తుంది. ప్రజలు సరుకులు కొనుగోలు చేయగలిగేటువంటి స్థితిలో ఉంటేనే పరిశ్రమలు నడుస్తాయి, ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది. మరి ఆ ఉపాధి అవకాశాలు పెరగాలి. ఉపాధి అవకాశాలు పెరగడమే కాదు, వారు తినగా పారిశ్రామిక సరుకులు కొనుగోలు చేయడానికి అవసరమైనంత మిగులుండాలి. అప్పుడు మాత్రమే పరిశ్రమలు నడుస్తాయి. అంటే వేతనాలు కూడా ఆ స్థాయిలో ఉండాలి, వేతనాలు కూడా ఆ స్థాయిలో ఉండాలి. ఆర్థిక సర్వే రిపోర్ట్ చెప్పింది అదే. నెల జీతగాళ్లకు కూడా నిజ వేతనాలు పడిపోతున్నాయన్న తర్వాత ఇక ఎక్కడి నుంచి కొంటారు సరుకులు? కాబట్టి ఉపాధి అవకాశాలు పెరగాలి. ఆ ఉపాధి వేతనం పొందేటువంటి వేతనం ఖచ్చితంగా తినడానికి మాత్రమే కాకుండా పారిశ్రామిక సరుకులు సఫిషియెంట్గా కొనడానికి సరిపోయే వేతనం ఉండాలి. కానీ ఆ ఉపాధి అవకాశాలు పెరగలేదు.
కేంద్ర ప్రభుత్వం, సాక్షాత్తు మోడీ ప్రభుత్వం కనీస వేతనం 178 రూపాయలు, రోజుకు 178 రూపాయలని నిర్ణయించింది. అంటే నెలకు 4,628 రూపాయలతో అసలు పొట్టబోసుకోవడమే సాధ్యం కాదు కదా, ఇంకా సరుకులు ఎక్కడ కొంటారు? కాబట్టి ప్రభుత్వం మాకు ఈ జీవో ఇచ్చింది, దీన్ని అమలు జరపండి అని యాజమాన్యంతో ఒక కాంట్రాక్టర్తో కొట్లాడైనా 4 రూపాయలు వేతనం పెంచుకునేందుకు అవకాశం ఉన్న జీవో కాదు ఇది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో యాజమాన్యాలకు ఉపయోగపడ్డది, కాంట్రాక్టర్లకు, పెట్టుబడిదారులకు ఉపయోగపడ్డది. కాబట్టి వేతనాలు కూడా పెరగలేదు. అందుకే నిజ వేతనాలు పడిపోయినాయి. పోనీ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, వందల కోట్ల సంపద కలిగిన వాళ్ళు, వేల కోట్ల రూపాయల సంపద కలిగిన వాళ్ళు ఉన్నారు, లక్షల కోట్ల రూపాయల సంపద కలిగిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్లకు ఇచ్చినటువంటి రాయితీలు ఏమైనా కొత్త పరిశ్రమలు పెట్టడానికి పెట్టుబడిగా ఉపయోగపడ్డాయా? ఇదే మోడీ ప్రభుత్వం 10% కార్పొరేట్ పన్ను తగ్గించింది. 32% నుంచి 22%కి 10% కార్పొరేట్ పన్ను తగ్గించింది. 10% కార్పొరేట్ పన్ను తగ్గిస్తే 1,45,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం వదులుకున్నది. మరి ఆ 1,45,000 కోట్ల రూపాయలు కొత్త పరిశ్రమలు వచ్చి కొత్తగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించినాయా అంటే కల్పించలేదు అని మనం ఆర్థిక సర్వే రిపోర్ట్లు చూస్తే మనకు అర్థమైపోతుంది. ఆ రాయితీ కల్పించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆర్థిక సర్వే రిపోర్ట్లన్నీ చూస్తే ఎవరికైనా అర్థమైపోతుంది, అది పెట్టుబడిలోకి రాలేదు, కొత్త పరిశ్రమలు రాలేదు, ఉపాధి అవకాశాలు పెరగలేదు. అవన్నీ తీసుకుపోయి స్థిరాస్తులు పెంచుకున్నారు. మరి దాన్ని రాయితీ అందామా, ఉచితం అందామా? 1,45,000 కోట్లు ప్రభుత్వానికి రావాల్సింది తీసుకోకుండా వదిలేసింది, దాన్ని ఏమందాం? అది ఉచితమా? రాయితీకి ఉచితానికి ఉన్న తేడా ఏమిటి పరిశీలించాలి. అంతేకాదు, పేద ప్రజలకు రేషన్ బియ్యం మీద ఇచ్చేటువంటి రాయితీని ఉచితం అంటున్నారు, రైతులకు ఎరువుల మీద ఇచ్చేటువంటి సబ్సిడీని ఉచితం అంటున్నారు, మహిళలకు నెల నెల 1000, 2000, 2500 పెన్షన్ ఇస్తాము అంటే అది ఉచితం అంటున్నారు, బస్సులో ప్రయాణం చేసే ఒక మహిళకు ఉచిత ప్రయాణ సౌకర్యం అంటే అది ఉచితం అంటున్నారు. కానీ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు ఇచ్చేదాన్ని రాయితీ అంటున్నారు. ఈ ఉచితానికి రాయితీకి ఉన్న తేడా ఏమిటి? అది డబ్బే, ఇది డబ్బే, అది ఉచితంగానే ఇస్తున్నారు. పైగా ఇక్కడ దేశంలో మహిళలకు, వ్యవసాయ కూలీలకు, పేదలకు, బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాల పేరుతో ఇస్తున్నటువంటి డబ్బు మార్కెట్లో వెంటనే సరుకులు కొనుగోలు చేయడానికి ఉపయోగపడుతున్నది, సరుకుల అమ్మకాలకు ఉపయోగపడుతున్నది, ఆర్థిక వ్యవస్థ ముందుకు సాగడానికి ఉపయోగపడుతున్నది. బడాబాబులకు ఇచ్చినటువంటి రాయితీ స్థిరాస్తులు పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది, ఉపాధి అవకాశాలు పెంపుదలకు కాదు కదా. ఇప్పుడు మొన్నటి బడ్జెట్లోనే 7 లక్షల కోట్లు రాయితీలు బడాబాబులకు. మరి వాళ్ళెవరు ఉపాధి అవకాశాలు ఏం కల్పించట్లేదు. అలాంటి పెద్ద పెద్ద పారిశ్రామిక సంస్థల ఆస్తులు, వారి సంపద ఎవరెస్ట్ శిఖరాన్ని మించి పెరిగిపోతున్నట్టు కనబడుతోంది.
లక్షల కోట్లకు అధిపతులు అవుతున్నారు, వేల కోట్లకు అధిపతులు అవుతున్నారు, వందల కోట్లకు అధిపతులు అవుతున్నారు. సమాజంలో కొద్ది మంది దగ్గర అంత సంపద పోగవుతా ఉంది. 143 కోట్ల మంది ప్రజలు మాత్రం ఆకలితో సతమతమవుతున్న పరిస్థితి, సరుకులు కొనడానికి సరిపడా వేతనం లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మరి ఇప్పుడు ఏం చేయాలి? కార్మికులు పనిచేసేది కంపెనీలో, కూలీలు పనిచేసేది భూమి మీద. అక్కడ యజమాని వేతనం ఇవ్వాలి. అక్కడ యజమాని ఇచ్చేటువంటి వేతనం వీళ్ళు పొట్టబోసుకోవడానికి సరిపోవట్లేదు. పొట్టబోసుకోవడమే కాదు, పారిశ్రామిక సరుకులు కొనుగోలు చేసే విధంగా కుటుంబానికి నెలసరి ఆదాయం 26,000కు తక్కువ ఉండకూడదు అని ప్రభుత్వం చెప్పడానికి కూడా సిద్ధంగా లేదు. కాబట్టి వాళ్ళు ఎంత శ్రమ చేసినా అక్కడ ఆదాయం సరిపోను రావట్లేదు. వాళ్ళ పిల్లలు చదువుకున్నా ఉద్యోగాలు రావట్లేదు. ఉపాధి అవకాశాలు కల్పించే వైపు పారిశ్రామికవేత్తలకు ఇచ్చే రాయితీలు కూడా పెట్టుబడులకు రావట్లేవు. ప్రభుత్వం ఖాళీ పోస్టులను పూర్తిగా భర్తీ చేయట్లేదు. ఒకవేళ చేసిన కాంట్రాక్టు పద్ధతుల్లో తగిన వేతనం లేకుండా మరి వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఆదాయం? సమాజంలో శ్రామికులు ఎవరు కాలు మీద కాలేసుకొని కూర్చొని తినరు. జేబులో 10 రూపాయలు వచ్చినాయి అంటే వెంటనే ఏదో ఒక సరుకు కొంటారు. ఇప్పుడు ఆహార ద్రవ్యోల్బణం పెరిగింది, ఆహార సరుకుల ధరలు పెరిగినాయి. కాబట్టి జరుగుతున్నదేమిటి? అత్యధిక పేదలు వాళ్ళకొస్తున్న ఆదాయం తిండికే సరిపోతుంది, పారిశ్రామిక సరుకులు కొనగలిగే స్థితి లేదు. కాబట్టి జరుగుతున్నదేమిటి? ఇప్పుడు సంక్షేమ పథకాల పేరుతో ఏదో ఒక పేరు మీద ఒక 2,000 ఆ పేదకిస్తే వెంటనే పేదలు చేసే పని ఏంటి? ఆ 2,000తో మంచి బట్టలు కొనుక్కుంటారు, మంచి చెప్పులు కొనుక్కుంటారు, కొత్త బ్రష్ కొనుక్కుంటారు, కొంచెం పేస్ట్ తెచ్చి వాడతారు. తమ పిల్లలకు స్కూల్ పంపేటప్పుడు కొంచెం మొహానికి పౌడర్ అది పంపిస్తారు, పౌడర్ కొంటారు. తల నూనె పెట్టడం కోసం తల నూనె కొంటారు. ఇదంతా సరుకుల అమ్మకాలకే కదా ఉపయోగపడింది. తాము తమ పిల్లలు స్నానం చేసేటప్పుడు సబ్బు వాడతారు. అందుకని సంక్షేమ పథకాలు సమాజంలో సరుకుల అమ్మకాలు కావడానికి తోడ్పడతాయి. కానీ అంబానీలకు, అదానీలకు, కోటీశ్వర్లకు ఆదాయం పెరుగుతుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? తాగి తందనాలు ఆడుతున్నారు, జల్సాలు చేస్తున్నారు, దుబారా ఖర్చు పెడుతున్నారు. చూడండి, అంబానీ కొడుకు పెళ్లికి కొడుకుకు పెట్టినటువంటి ఉంగరం 9.5 కోట్లు, చేతి వాచి 22 కోట్లు. అవసరమా? దేనికైనా ఒక హద్దు ఉండాలి, దేనికైనా ఒక హద్దు ఉండాలి. ముంబైలో అంబానీ ఇల్లు 27 అంతస్తులు అవసరమా? గూగుల్లో కొట్టి చూడండి, 15,000 కోట్లట దాని ఖర్చు. 15,000 కోట్ల రూపాయలతో కుటుంబానికి ఇల్లు అవసరమా? అదానికి ఢిల్లీలో ఇల్లు విలువ 1000 కోట్లు అవసరమా? అంబానీ కొడుకు పెళ్లికి 5,000 కోట్లు ఖర్చు పెట్టారట, అవసరమా? ఇది దుబారా కాదా? దుర్వినియోగం కాదా? సంపదను దుర్వినియోగం చేయడం కాదా? ఈ 5,000 కోట్లతో పరిశ్రమ పెడితే ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది? ఎంత ఉత్పత్తి పెరుగుతుంది? అది జీడిపికి ఎంత తోడవుతుంది? అట్లా కాకుండా తీసుకొచ్చి దాన్ని పెళ్లి కోసం దుబారా చేశారే. అందుకని సాధారణ పేదలకు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు సమాజంలో ఆర్థిక వ్యవస్థ ముందుకు సాగడానికి తోడ్పడేవి. అవి సోమరిపోతలం చేసేవి కాదు, వాటికి ఉచితాలని పేరు పెట్టడం న్యాయం కాదు. అందుకే అత్యున్నత న్యాయస్థానంలో న్యాయమూర్తులు వారి నోటి నుంచి వచ్చేటువంటి మాటకు చాలా పెద్ద విలువ ఉంటుంది. అందుకని వారు మాట్లాడే ప్రతి మాట ఆచి తూచి మాట్లాడాలి. 143 కోట్ల మంది వైపు ఒక్కసారి చూసి వారి కష్టనష్టాలను ఒక్కసారి గమనించి వారు వాడే మాట ప్రతి మాట జాగ్రత్తగా వాడాలి. అత్యున్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి ఒక న్యాయమూర్తి పొరపాటు వ్యాఖ్యలు చేయకూడదు. దానివల్ల వచ్చేటువంటి పర్యవసానాలు నష్టదాయకంగా ఉంటాయి. తీర్పులు చెప్పండి. తీర్పులు చెప్పేటప్పుడు రాజ్యాంగం ప్రాతిపదికగా తీర్పులు చెప్పండి. సహజంగానే రాజ్యాంగం ప్రాతిపదికగా తీర్పులు చెప్పాలని కోరుకుంటాం, చెప్తారనుకుంటాం. అత్యధిక సందర్భాల్లో అదే జరుగుతున్నది. కొన్ని సందర్భాల్లో రాజ్యాంగాన్ని పక్కన పెట్టి విశ్వాసాల ప్రాతిపదిక మీద కూడా తీర్పులు ఇచ్చినట్టు చూస్తున్నాం మనం. సరే, ఆ విషయం పక్కన పెడితే అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి న్యాయమూర్తులు వాడేటువంటి ప్రతి మాట, వాళ్ళు చేసే ప్రతి వ్యాఖ్య జాగ్రత్తగా 1-4 సార్లు ఆలోచించి దేశంలో మెజారిటీ ప్రజల ప్రయోజనాల్ని గమనంలో పెట్టుకొని చేయటం మంచిది. లేకపోతే బాధ్యతారహితమైన పాలకులు ఉన్న దేశం మనది. ఈ బాధ్యతారహితమైనటువంటి పాలకులు న్యాయమూర్తుల వ్యాఖ్యలను కూడా దుర్వినియోగం చేస్తారు. అందుకే న్యాయమూర్తులు ఆచితూచి మాట్లాడటం అవసరమని నేను భావిస్తున్నాను.